హాయ్ అందరికీ, welcome to Radisri kitchen. ఈరోజు స్పెషల్ telagapindi kura. ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. telagapindi కూరకి కావాల్సినవి: ముందుగా ఒక కప్పు telagapindi తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 10 లేదా 15 వెల్లుల్లిపాయలు ఇలా తొక్క ఒలుచుకుని వేసుకోవాలి. కొంచెం వేగాక ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు తెలగపిండికి ఒక కప్పు వాటర్ పడుతుంది. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. వాటర్ కొంచెం మరిగాక తెలగపిండిని ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అవ్వాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం మినప్పప్పు, శనగపప్పు వేసుకుని కలుపుకోవాలి. 2 ఎండు మిరగాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేగిన తాలింపుని telagapindi కూరలో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి బాగా. ఎంతో రుచిగా ఉండే telagapindi kura రెడీ అయిపోయింది. దీనిని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.